ప్రజలకు ఈ ఆరు గ్యారంటీలు గుర్తు రాకుండా ప్రజలు తమను ప్రశ్నించకుండా ప్రజల దృష్టిని మరల్చేందుకు హింస రాజకీయాలను రేవంత్ రెడ్డి గారు ప్రోత్సహిస్తా ఉన్నారు సంక్షేమంలో విఫలమైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు శాంతి భద్రతల సమస్యను కావాలనే సృష్టిస్తున్నారు బిఆర్ఎస్ ఆనవాలు లేకుండా చేస్తానని ప్రకటించిన రేవంత్ రెడ్డి ఆయన కుట్రలో భాగంగానే ఈ రోజు భౌతిక దాడులు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి ప్రశ్నిస్తున్నటువంటి ప్రజల మీద ప్రతిపక్ష కార్యకర్తల మీద ప్రతిపక్ష నాయకుల మీద పట్ట పగలు దాడులు జరుగుతూ ఉన్న పోలీస్ ఉన్నతాధికారులు చోద్యం చూస్తూ ఉన్నారు నిన్న యాదాద్రిలో బీఆర్ఎస్ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు నివారించాల్సిన పోలీసులు దగ్గరుండి దాడి చేయించినట్టుగా దృశ్యాలు కనబడతా ఉన్నాయి వీడియోలు తీస్తున్నారు తప్ప దాడి చేసిన వాళ్ళను అరెస్ట్ చేయడమో దాడి చేస్తున్న వారిని చార్జ్ చేయడమో దాడి చేస్తున్న వారిని నిలువరించే ప్రయత్నం చేయడం లేదు అంటే కంచే చేను మేస్తే ఈ రాష్ట్రం ఏమైతుందో ఒక్కసారి ఆలోచించాలి హోం మంత్రిగా ఇలా ముఖ్యమంత్రి గారే ఉన్నారు హోం మంత్రిగా ముఖ్యమంత్రిగా ఉండి ఆయనే దాడుల్ని ప్రోత్సహిస్తే ఈ రాష్ట్రంలో ఇంకెవరైనా పెట్టుబడులు పెట్టారా ఈ రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతదా కౌశిక్ రెడ్డి ఇంటి మీద మరో ఎమ్మెల్యే గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ గుండాలు పోలీసు రక్షణతో ఎస్కాట్ తో వచ్చి దాడులు చేసింది హైదరాబాద్ నడిబొడ్డున దాడి చేసింది ఖమ్మంలో వరద బాధితుల్ని పరామర్శించడానికి మేము ఐదుగురం ఎమ్మెల్యేల మాజీ మంత్రులం పోతే మా కార్ల మీద రాళ్ల దాడి చేపించిండు రేవంత్ రెడ్డి క్యాంపు కార్యాలయం మీద దాడి చేయించి అల్లు అర్జున్ ఇంటి మీద రేవంత్ రెడ్డి అనుచరులు పోయి ఒక సినిమా యాక్టర్ ఇంటి మీద దాడి చేసిండు బీజేపీ కార్యాలయం మీద దాడి చేసిండు నిన్న భువనగిరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేసిండ్రు ఇన్ని దాడులు జరిగినా ముఖ్యమంత్రిలో ఉలుకు లేదు పలుకులేదు కనీసమైన స్పందించడు దాడుల్ని ఒక హోంమంత్రిగా ఖండించడు అంటే ముఖ్యమంత్రి గారి మౌనం ఈ దాడులకు అంగీకారంగా ఇలా కనబడతా ఉంది ముఖ్యమంత్రి ఏం చెప్పాలి ఇట్లాంటివి జరిగినప్పుడు తక్షణమే స్పందించి దాడికి పాల్పడ్డ వాళ్ళను కఠినంగా శిక్షించండి అరెస్ట్ చేయండి కఠినమైన చర్యలు తీసుకోండి అంటేనేమో ఇంకోసారి దరగకుండా ఉంటాయి అంటే హోంమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి మౌనంగా ఉండడం అంటే దాడుల్ని ఆయన ప్రోత్సహిస్తున్నాడు ఈ దాడుల వెనుక ఆయన హస్తం ఉంది అని ఇలా ప్రజలు భావిస్తూ ఉంటారు